హాయ్ హలో, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడుండే బిజీ లైఫ్లో మన పని మనం చేసుకోవడానికే టైం సరిపోవట్లేదు. అలాంటిది పక్కన వారి కోసం టైం కేటాయించి మరి వాళ్ళ పనులు చేయాలంటే కొంచెం కష్టమే కదండి. సరే, కష్టమో నష్టమో టైం దొరికినా దొరకకపోయినా ఉండే టైంలోనే అడ్జస్ట్ చేసుకొని వాళ్ళు అడిగినంత కాకపోయినా కొంతమేరకైనా సహాయం చేద్దామని అనుకున్నా కూడా, మంచివారైతే మనకుండే టైంలో కొంతమేరకైనా సాయం చేయాలనిపిస్తుంది. అదే చెడ్డవారికైతే ఆ ఆలోచన కూడా రాదు. నేనెందుకు ఇలా అంటున్నానంటే, నా చుట్టుపక్కల ఉండేవారు నా మంచి కంటే నా చెడు కోరుకున్న వారి సంఖ్యనే ఎక్కువగా ఉంది. సరే, వాళ్ళంటే చేశారు బుద్ధి జ్ఞానం లేక, మరి నీకేమైంది అని అంటారేమో. మంచి వాళ్ళకి మంచి చేస్తే మంచి జరుగుతుంది, అదే చెడ్డ వాళ్ళకి మంచి చేస్తే చెడే జరుగుతుంది. ఇలాంటివి నేను నా లైఫ్లో చాలానే ఎదుర్కొన్నానండి. ఇలాంటి గుణపాఠం నేను 9వ తరగతిలో ఉన్నప్పుడే ఈ సమాజం నాకు నేర్పించేసింది. అప్పుడే కదా నేను 9వ తరగతి ఉన్నప్పుడే నేను ముళ్ళ దారిలో నడవడం మొదలు పెట్టానండి. 1వ తరగతి నుంచి 9వ తరగతి వరకు దూది లాంటి పరుపు మీదనే నడిచేదాన్ని. సడన్గా 9వ తరగతిలోకి వచ్చాకనే ముళ్ళ దారిలో నడవాల్సి వచ్చింది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి, మర్చిపో.